Hi అండి అందరికీ, Sushanthi vlogs ఛానల్కి స్వాగతం. ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదండి ఇంటికైతే ఉరుక్కుంటూ వెళ్తున్నాం అనేది. సో ఇంకేమాత్రం ఆలస్యం లేకుండా మేము ఉరుక్కుంటూ వెళ్ళి ఏముందో వీడియోలో అని చూసేద్దాం. So now let's get into the video of the Sushanthi vlogs. Previous వీడియోలో ఆల్రెడీ చెప్పినట్టు అందరూ సెవెన్ ఓ క్లాక్ కల్లా వస్తున్నారనమాట. మేమైతే అనుకున్నాం నైన్ ఓ క్లాక్ కల్లా వస్తారు, అట్లీస్ట్ వన్ అవర్ అయినా టైం స్పెండ్ చేసి నెమ్మదిగా టిఫిన్ చేద్దాం అనుకున్నాం. కాకపోతే అందరూ ఏడు గంటలకు వచ్చేసరికి ఇంకా మేము ఇంటికి వెళ్ళి చూస్తే సగం షాక్ అయిపోయాము. ఎందుకంటే ఆల్రెడీ ఇల్లు ప్యాక్ అయిపోతుందనమాట. ఇక్కడైతే చూడండి, మేమైతే ప్యాకర్స్ అండ్ మూవర్స్కి బుక్ చేసామని చెప్పాం కదా, సో అందుకే ఏమి ప్రికాషన్స్కి ఏం పెట్టుకోలేదు. సో ఫైనల్ స్లాట్ పడకపోయేసరికి ఇంకా మేము మేము మాకుగా మేమే ప్యాకింగ్ అయితే చేసుకుంటున్నాము. ఫ్రిడ్జ్ అయితే వచ్చినప్పుడు చాలా పెద్ద మన దగ్గర బెడ్షీట్ ఉంది ఉండింది. సో దాంతోపాటు కట్టేస్తున్నాము, ఎందుకంటే ఫ్రిడ్జ్ మీకే తెలుసు కదండి, ప్యాకర్స్ మూవర్స్ అయితే వాళ్ళు స్పాంజెస్ తెచ్చి వాళ్ళే క్లీన్గా ఆర్గనైజ్ చేసుకొని మరీ వెళ్తారు కాబట్టి మేము ఆ మైండ్ సెట్లో ఉన్నాం. చూస్తే ఇంకా మాకు స్లాట్ బుక్ అయిపోయిందని వాళ్ళు చెప్పేసరికి లాస్ట్ మూమెంట్లో ఇలానే అవుతాయి. సో మీరు కూడా ఎప్పుడైనా ఇన్షూర్ చేసుకోండి, డేట్ అంటే స్లాట్ ఇచ్చినప్పుడు కొద్దిగా చూసుకుంటేనే చాలా మంచిదన్నమాట. లక్కీలీ మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు కాబట్టి మేము ఇలా బుక్ చేస్తామన్నమాట. ప్రీ బుకింగ్ చేయగానే మాకు ఇదొక్కటైనా అనుకూలమైంది. లేదు అని మీరు ఏ ప్రికాషన్స్ లేకుండా వాళ్ళని గుడ్డిగా నమ్మేసి ఉంటే ఇంకా ఈ టైంకి మాకు గోవింద గోవింద అయిపోయి ఉండేది. సో ఈ బెడ్ ఏమైందంటే కొద్దిగా బరువు ఉండడం వల్ల తీయడం అయితే కొద్దిగా కష్టమైతే అవుతుందన్నమాట. చూడండి, ఇంకా బట్టలు అయితే మేము బాల్కనీలో అలానే ఉంచేసాము, ఇంకా అది ఎప్పుడు తీస్తామో ఏంటో. చూడండి, ఒక ఇల్లు కొత్త ఇంటికి వెళ్తామంటే ఎలా ఆర్గనైజ్ చేయాలి, ఏది ఎక్కడ పెట్టాలి, ఈ అంటే సోఫా కానీ బెడ్స్ కానీ ఎలా అరేంజ్ చేయాలి, సో ఇవన్నీ మైండ్ థాట్స్లో ఉంటుంది. కానీ అదే ఇంటిని వదిలి వచ్చేస్తుంటే ఎలా ఫీల్ ఉంటుంది కదండి. సో ఇది మేము అంటే సెవెన్ ఇయర్స్ బ్యాకే వచ్చాము ఈ ఇంటికైనా. సో సెవెన్ ఇయర్స్ బ్యాక్ వచ్చినప్పుడు మేము అనుకున్నాము ఈ ఈ ఇంటిని ఎలా డెకోర్ చేయాలి, ఎలా ఎక్కడ ఏం పెట్టాలి అనేది. ఈ ఇంటికి వచ్చాకే మేము ఆ రెడ్ సోఫా అయితే కొన్నాం. మీరు చూస్తారు కదండి, ఆ క్రీమ్ విత్ రెడ్ సోఫా మాది అన్ని మ్యాక్సిమం వీడియోస్లో అదే ఉంటుంది. సో ఈ సోఫా కొన్నాము. ఇది సోఫా సెలెక్ట్ చేసినప్పుడు కూడా మేము చాలానే ఆలోచించామన్నమాట, అంటే ఏది కొనాలి, ఎలాంటిది బాగుంటుంది, ఎల్ షేప్ కొంటే ఎలా ఉంటుంది అనేది. సో ఈవెన్ టీవీ ఫిక్స్ చేసేది కానీ, హాల్ డెకరేషన్ చేసేది కానీ చాలా ఆలోచించి పర్ఫెక్ట్గా ఎక్కడ ఏం ప్లేస్ చేయాలో అలా చేసాము. కాకపోతే ఇప్పుడు చూడండి, తీసినప్పుడు ఇల్లు మొత్తం గందరగోళంగా ఉందన్నమాట. సో అంతేనండి, ఏ ఇంటికి అంటే అద్దిల్లు అయితే అలాగే ఉంటుంది. సో అద్దిల్లు అంటే ఏది ఎవరికి పర్మనెంట్ కాదు కదా. సో అప్పుడప్పుడు మేము మారుతూ ఉండాలన్నమాట. సో మేము ఎంతలా ఏమనుకొని డెకోర్ చేసినా అది కుదరదు. ఇంకోటి, ఇల్లు ఇలా మేము వదిలి వెళ్తున్నప్పుడు అనిపిస్తూ ఉంటుంది, ఇన్ని లగేజ్లు అంటే ఇన్ని బట్టలు తీసుకునేది అవసరమా, ఇన్ని లగేజెస్ అవసరమా ఇంటికి అని. ఎందుకంటే ప్యాకర్స్ మూవర్స్ అయితే వాళ్ళే మొత్తం తీసుకువెళ్ళిపోయిందరు. ఇప్పుడు మేము బుక్ చేసాం కాబట్టి మాకు అలా అనిపిస్తుంది అనమాట, ఇంతంత అవసరమా మాకు కొనాలా అని.
మీకైతే ఈరోజు మా ఇల్లు చూసి విసుగ్గొచ్చేసి ఉంటుంది కదండి. మీరు అంతేనండి, ఎక్కడైనా అంటే మీరు అద్దె ఇంట్లో ఉండి వేరే అద్దె ఇంటికి షిఫ్ట్ అవుతారంటే ఇన్ని లగేజెస్ మాత్రం అస్సలు పెట్టుకోవద్దండి, తగ్గించుకోండి చాలా వరకు. మాదైతే బాల్కనీలో ఇంకా బట్టలు ఉన్నాయి, అవి కూడా తీయాలి, ఇంకా చాలా చాలా పనులు ఉన్నాయి అన్నమాట.
ಜೊತೆ ಕುಮಾರ್ ಹಿಡ್ಕೊ.
ಹಾಂ, ಅದು ಹಂಗೆ ಕೆಳಗೆ ಬಿಟ್ಬಿಡು, ಅದು ಹಂಗೆ ಅಷ್ಟೇ, ಅದು ಹಂಗೆ ಮೇಲೆ ಇಟ್ಬಿಡು. ದೊಡ್ಡ ಕಡುವು ಹಚ್ಚಿ ಇಲ್ಲಿ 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 ಸರಿ ತಗ, ಅದು ಕೆಳಗೆ ಇಟ್ಬಿಡು ಅಷ್ಟೇ.
మేము యాక్చువల్లీ సోలార్ని అయితే తీసుకువెళ్ళడం లేదండి. కర్ణాటకలో అనుకోండి చలి ఎక్కువగా ఉంటుంది కాబట్టి అందరి ఇంట్లో సోలార్ లేకపోతే గీజర్ అయితే కంపల్సరీ ఉండే ఉంటుంది అనమాట. మేమైతే ప్యాకర్స్ మూవర్స్కి చెప్పాం కాబట్టి వాళ్ళు అన్నారు మేమే డిసెంబుల్ చేసి అసెంబుల్ చేసేస్తామని. కాకపోతే లాస్ట్ మూమెంట్లో స్లాట్ మిస్ అవ్వడం వల్ల మేమే ఓన్గా మొత్తం ప్యాక్ చేయాల్సి వచ్చింది. సో మేమేం చేసామంటే ఈ ఇంటికి ఎవరైతే అద్దెకి వస్తారో వాళ్ళకే ఇచ్చేసాము. ఒకవేళ ఏమైనా మేము ట్రాన్స్పోర్ట్ చేసినప్పుడు కొద్దిగా స్క్రాచ్ వచ్చిందనుకోండి, అది చాలా సెన్సిటివ్ ఉంటుంది అనమాట సోలార్ ప్యానెల్స్. ఒకవేళ ఇరిగిపోయిందనే అనుకోండి మొత్తం పోయినట్టుగా మళ్ళీ కొత్తది వేయించుకొని ఎందుకు ఇవన్నీ రిస్క్ కావాలని సో ఎవరైతే ఆ ఇంటికి వస్తున్నారో వాళ్ళకే ఇచ్చేసామన్నమాట. సో ఇంట్లో అయితే మాకు ఎన్ని తీపి గుర్తులు ఉన్నాయో అవన్నీ వదిలి వెళ్తుంటే చెప్పలేమన్నమాట.
తీసుకొని చూసి చేతు,
సో ఈరోజు మాత్రం ఇల్లు గందరగోళంగా ఉంది, మీరు చూసి మాత్రం భయపడొద్దు.
ಅದು ಒಳಗಿರುತ್ತೆ, ಅದು ಅದು ಬಾಕ್ಸ್ ಒಳಗೆ ಸೇರ್ಕೊಂಡಿರುತ್ತೆ.
యాక్చువల్లీ ఏమైందంటే మేము అన్నీ లోపల పెట్టేసామా అండి, మా బైక్ పెట్టేదే మర్చిపోయాము. సో అందుకోసం ఏం చేసామంటే మళ్ళీ అంటే ఆర్గనైజ్ చేసి మొత్తం తీసి మళ్ళీ మా బైక్ పెట్టాల్సి వచ్చింది. ఎందుకంటే మా బైక్ లాస్ట్ వరకు తిరుగుతూనే ఉందన్నమాట. అంటే ఏదేది వదిలేసామో ఎక్కడ ఏంటనేది మా డాడీ అయితే అటు ఇటు వెళ్ళి వచ్చేది చేస్తున్నారు కాబట్టి అసలు బైక్ పెట్టేది మర్చిపోయారు. సో ఇక్కడ మీరు చూసినట్లుంటే మేము రేపు అంటే వెళ్ళిపోతున్నామంటే ఈరోజు ఈవినింగ్ అలా వచ్చి గుడి ఒకసారి వచ్చి వెళ్ళిపోయామన్నమాట. ఇది మా లాస్ట్ టైం అనేసి. సో చూస్తున్నారు కదండి, మా గుడి కూడా మీరు చాలాసార్లు చూసినట్టే ఉన్నారు. అంటే నేను చాలా వీడియోస్ పోస్ట్ చేసున్నాను. మేముండేది కాలభైరవేశ్వరి సన్నిధిలో. చాలా వీడియోస్లో చాలాసార్లు చెప్పున్నాను. ఒకవేళ మీరు చూడలేదనుకోండి ఖచ్చితంగా వెళ్ళి చెక్అవుట్ చేయండి. ఇప్పుడే జస్ట్ కార్ బుక్ చేసి వెళ్ళిపోతున్నాం రిటర్న్. నేనైతే ఈరోజు ఫుల్ టెన్షన్లో ఉండి వీడియోసే తీయలేదన్నమాట.
మా మమ్మీ వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ వచ్చారు, అందరూ మాట్లాడించారు. అవన్నీ వీడియో తీద్దామంటే ఆ, అంటే లగేజెస్ పెట్టే దాంట్లో బిజీగా ఉన్నామని అసలు నేను వీడియో తీసుకోలేదు అక్కడ. హలో మమ్మీ, కొద్దిగా ఫీల్ అయితే అవుతుంది.
ఉమ్, గాబరీగా బేజారు కూడా ఉంది, గాబరీ కూడా ఉంది.
చిన్నప్పటి నుంచి పెరిగింది ఆదిచుంచనగిరి క్షేత్రంలోనే అన్నమాట. అక్కడే పుట్టి, అంటే పుట్టింది వేరే దగ్గర అయినా పెరిగింది మొత్తం ఇక్కడైనా అయినా అనిపిస్తుంది ఫీల్. ఫైనల్లీ మేమైతే రీచ్ అయిపోయామన్నమాట. అంటే మేము ఇంటి దగ్గర మా మమ్మీ వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ బాయ్ చెప్పి వచ్చేసరికి మాకు కొద్దిగా లేట్ అయిపోయింది. రాజేష్ వీ వీళ్ళతో వచ్చాడు కదా ఈ వెహికల్తో, వాళ్ళందరూ ఇక్కడ ప్యాక్ చేసి బయట కూర్చున్నారనమాట. మేము ఒక్కసారిగా లోపలొచ్చి చూసేసరికి టెన్షన్ అయిపోయింది. ఇవన్నీ ఎప్పుడు మేము అంటే సర్దుతాము, ఎప్పుడు ఆర్గనైజ్ చేస్తాము, ఇంకా ఎలా పడుకుంటాం ఈరోజు నైట్, అన్ని టెన్షన్ టెన్షన్ అయిపోయిందనమాట. ఎప్పుడు సర్దేది ఇవన్నీ అనేది. సో మేబీ ఇవన్నీ సర్దినప్పుడు వన్ వీక్ అయినా పడుతుందనమాట. చూద్దాము, నేను అన్ని వీడియో చేస్తాను. కానీ ఈ సర్దేది వీడియో చేయను. అన్నీ అంటే సర్దేసిన తర్వాత ప్రాపర్గా నీట్ అయిన తర్వాత నేను మీ ముందు వీడియోలో తెస్తాను ఆర్గనైజ్ అయ్యాక. ఓకేనా అండి? చూడండి, ఇది కిచెన్, కానీ ప్రజెంట్ కిచెన్లో లేదు. ఇది హాలు, కానీ హాల్లో లేదు. మేమైతే రీసెంట్గా ఊరికి వెళ్ళి వచ్చింది మీకు తెలుసు కదండి. సో ఊరికి వెళ్ళి వచ్చిన వెంట వెంటనే మేమైతే ఇలా ఇల్లు షిఫ్ట్ చేయడము, మేము ఊరికి వెళ్ళి వచ్చిందే ఒకటి అంటే మాకు బాధ అనమాట. ఊరికి ఇన్ని రోజు సంవత్సరాల తర్వాత వెళ్ళొచ్చామనేది, ఇప్పుడు ఈ ఇల్లు వదిలి వచ్చేసామనేది ఇంకో పక్కన ఒక బాధ. సో అన్ని బాధలు ఒకేసారి వచ్చేసింది అనేది ఇంకో పెద్ద బాధ అనమాట. సో మీకోసం మాత్రం వీడియోస్ అయితే ఎటువంటి బాధాకరమైనది అయితే లేదనమాట. సో మీరు మేము ఊరికి వెళ్ళింది ఫస్ట్ నుంచి చూడలేదు అనేటట్టుంటే ఇది జస్ట్ గ్లిమ్స్ లాగా నేను ఫొటోస్ అయితే పెడుతున్నాను. మీరు ఖచ్చితంగా వెళ్ళి వీడియోస్ని ఖచ్చితంగా చెక్అవుట్ చేయండి. ఓకేనా అండి? మీకు గనక ఈ వీడియో నచ్చినట్లుంటే ఏం చేయాలో తెలుసు కదండి. గుర్తులేదంటే నేను ఇంకోసారి గుర్తు చేయిస్తా. ఏం లేదండి, సింపుల్గా ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేశారనుకోండి, మాకైతే చాలా బూస్ట్ ఇచ్చినట్టుగా ఉంటుంది. నేనైతే మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీ ముందుకు వస్తూనే ఉంటాను. ఓకేనండి? Until then take care, bye bye, see you in the next video.